ఫస్ట్ అంతా సిఏపిఎఫ్ ఫస్ట్ టైర్లో ఉంటారు. నెక్స్ట్ వచ్చి armed police of state police ఉంటుంది. దాని తర్వాత సివిల్ పోలీస్ ఉంటారు. వీళ్ళే కాకుండా ప్రతి ఒక్క కౌంటింగ్ సెంటర్ దగ్గర మనం ఒక క్యూఆర్టీ టీంని పెడుతున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ ఫ్లాగ్ మార్చ్లో భాగంగా ఆర్ఏఎఫ్ వాళ్ళు ఉన్నారు. ఆర్ఏఎఫ్ టీమ్స్ అన్నీ కూడా అక్కడే పెడుతున్నాం. ఆర్ఏఎఫ్ టీమ్స్ అంటే they have gas party ఉంటుంది, ఫైరింగ్ పార్టీ ఉంటుంది, లాఠీ చార్జ్ పార్టీ ఉంటుంది. సో వీళ్ళందరూ కూడా ఈ టీమ్స్ అన్నీ కూడా ఆ రోజు ఆ కేంద్రం దగ్గర ఉండడం జరుగుతుంది. దీంతో పాటు అలాగే వాటర్ కెనాన్ యూనిట్ పెడుతున్నాం, వజ్రా యూనిట్ పెడుతున్నాం. అండ్ మొత్తం సరౌండింగ్స్ అంతా కూడా బైలైన్స్ అన్నీ క్లోజ్ చేసి ఆ ఎంటైర్ ఏరియాని మొత్తం పోలీస్ కంట్రోల్లోకి తీసుకుంటున్నాం. అక్కడ అనాథరైజ్డ్ పర్సన్ ఎవరైతే ఐడి కార్డ్ లేకుండా, ఎవరైతే డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఐడి కార్డ్స్ ఇష్యూ చేసి వాళ్ళు తప్ప ఇంక ఎవరు ఉన్నా కూడా వాళ్ళని అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది. From Hindu burial ground to Renuka gate ఉంటుంది. ఆ 2 వేస్ని ఓపెన్ చేస్తున్నాం. మిగతా అంతా కూడా బైలైన్స్ ద్వారా క్లోజ్ చేయడం జరుగుతుంది. పక్కా పటిష్టమైన ప్రణాళికతో బందోబస్తు వేయడం జరిగింది. అండ్ రేపు కూడా రిహర్సల్ కూడా రేపు చేస్తున్నాం. And full force on 4th అనేది ఉంటుంది.
Madam, counting
water ఇవేమీ ఎవరు తీసుకెళ్ళడానికి లేదు. As far as I was told that only pen, అది కూడా ఇంక్ పెన్ కూడా కాదు, normal ball point pen and paper తప్ప ఎటువంటి వస్తువు తీసుకెళ్ళడానికి లేదు. 3 లేయర్ ఫ్రిస్కింగ్ అనేది ఉంటుంది. ఆ 3 లేయర్ ఫ్రిస్కింగ్ దాటి ఎవరు ఏం తీసుకెళ్ళడానికి లేదు. మొబైల్స్ కానీ అవేమి తీసుకెళ్ళడానికి లేదు. అది కూడా ముందర సెల్ ఫోన్ డిపాజిట్ కౌంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అక్కడ డిపాజిట్ చేసి వెళ్ళడం తప్ప లోపలికి ఎవరు కూడా ఎటువంటి వస్తువుల్ని తీసుకెళ్ళడానికి లేదు. Okay, no unauthorised person should be there. Okay, టౌన్లో no unauthorised person should be there.
ఇక్కడ టౌన్
And ఈ లాడ్జెస్కి వీటన్నిటికీ కూడా ఆల్రెడీ నోటీసెస్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎవ్రీడే పోలీసులకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంతమంది ఎవరు ఉన్నారు విత్ నేమ్స్తో పాటు. Any unauthorised person is there, then వాళ్ళు సరైన ఎందుకు ఇక్కడ ఉన్నారో చెప్పలేకపోతే వీళ్ళు వాళ్ళని చట్టపరమైన చర్యలు వాళ్ళ మీద తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఇప్పటికే మనకి ఆర్ఏఎఫ్ ఇక్కడ వచ్చి 12 ప్లటూన్స్ ఉన్నాయి, ఏపీఎస్పి 10 ప్లటూన్స్ ఉన్నాయి. ఇది కాకుండా మొత్తం మన జిల్లా ఫోర్స్ అంతా ఉంది. ఇదంతా కాకుండా కూడా మనకి ఇంకా కూడా ఫోర్స్ వస్తుంది. So we are very confident. ఆ రోజు ఏ చిన్న సంఘటన కూడా జరగదు. ఒకవేళ చిన్న సంఘటన ఎవరైనా చేయాలనుకున్నా కూడా we will not spare. అది ఎవరైనా కానీ we will book specific cases.
మొత్తం ఎంతమందిని వినియోగిస్తున్నారు మేడం సిబ్బంది?
అదే as of now 12 platoons are already deployed. 12 platoons of RAF and 10 platoons of APSP is there. Apart from the civil force. Civil force around 1500, more than that.
ఒక 2000 5000
Okay,
Madam, counting కేంద్రం వద్ద బ్రీత్ అనలైజర్ అంటే ఎవరైనా డ్రింక్ చేసి రావడం.
breath analyse కూడా పెడుతున్నాం. ఎవ్రీ కౌంటర్ దగ్గర బ్రెత్ అనలైజర్స్ కూడా మనం పెడుతున్నాం. ఎవరైనా తాగి వస్తే వాళ్ళని లోపలికి అనుమతింప చేయం.
కౌంటింగ్ అనంతరం ర్యాలీలకు ఏమైనా ర్యాలీకి?
మేడం, అధికార పార్టీ
నో, ఎటువంటి విక్టరీ ప్రాసెషన్స్ కానీ ఇవేమీ అలో చేయడం లేదు. ప్రతి ఒక్క కంటెస్టింగ్ క్యాండిడేట్కి కూడా మనం ఒక ఒక పోలీస్ పర్సనల్ని అసైన్ చేయడం జరుగుతుంది. So they will be able to tackle it.
Chief counting ఏజెంట్స్ను నిబంధనలు పాటించని వాళ్ళనే మేము ఏజెంట్గా పెడుతున్నాము అన్నారు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆల్రెడీ కేసు బుక్ అయింది. మీరు ఎలా ఛాలెంజ్గా తీసుకోబోతున్నారు?
As I said before, we have taken every possible precaution that is required. First of all, we have bound our people. ఎవరైనా కొంతమంది ఒక లిస్టు ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ పార్టీల పీపుల్ కొంతమంది అబ్స్కాండ్ అయిపోయారు. అరౌండ్ ఒక 65 మెంబర్స్ వరకు వాళ్ళు లేరు. వాళ్ళు వస్తే వాళ్ళు కూడా బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఒకటి number one, we have open the sheets open చేయడం జరిగింది. అలాగే బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కేసులు పెట్టడం జరుగుతుంది. ఆ రోజు స్పెసిఫిక్గా మేము ఫిజికల్ బ్యారికేడింగ్ చేయడం జరుగుతుంది. అలాగే మా మనుషుల ప్రజెన్స్ అనేది ఉంటుంది. అక్కడ ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేసినా, irrespective of any party, అక్కడ ఎవరైనా ఏ ఏజెంట్ కానీ ఎవరైనా సరే ప్రాబ్లం క్రియేట్ చేస్తే వాళ్ళ మీద స్పెసిఫిక్ కేసెస్ పెడతాం. There is no doubt about it. And చట్టపరమైన చర్యలు అన్నీ కూడా తీసుకుంటాం. Again I repeat, election offences అనేవి చిన్న చిన్న విషయం కాదు అది. ఒకసారి ఎలక్షన్ అఫెన్సెస్ జరిగాయి, ఇన్వాల్వ్ అయ్యారు అంటే వాళ్ళ వాళ్ళ రికార్డు ఎప్పుడు పోలీస్ స్టేషన్లో ఉంటుంది. So I request all the women, ఇంటి పెద్దలకి మీ అందరికీ నా విన్నపం ఏంటంటే దయచేసి మీ వాళ్ళకి చెప్పండి, ఎటువంటి గొడవలకి తలదూర్చొద్దని. మీకు ఏదైనా anybody have any problem, you can always approach police. ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏ రకంగానైనా సరే మీరు పోలీసుల దగ్గరకు వస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఎవరైనా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవాలని చూస్తే మాత్రం ఊరుకునేది లేదు. Law of the land should prevail and it shall prevail. Okay, thank you so much.